వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని హాస్టళ్లు, స్కూళ్లలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో భాగంగా ప్లేట్లు, దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు లాల్ కృష్ణ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థుల పట్ల, విద్యా పట్ల నిర్లక్ష్యం వహించిందని అన్నారు. గత ప్రభుత్వం పిల్లలకు స్కాలర్షిప్లు గాని, ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్లు గాని, ఉద్యోగ అవకాశాలు గాని కల్పించలేదని, విద్యార్థులు స్కాలర్షిప్ల కోసం తీవ్ర ఇబ్బందులు పడ్డారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్య పట్ల, విద్యార్థుల పట్ల చాలా సానుకూలంగా ఉండి విద్యకు మొదటి పీఠం వేస్తున్నారని, కళాశాల విద్యార్థులకు స్కాలర్షిప్ రిలీజ్ చేసి పేద విద్యార్థులను ఆదుకున్నారని ఆయన అన్నారు.
మేడంకు ఏం భయపడకండి, ఎందుకంటే మేము మంచిగా చేపిస్తాం. మేడం మరి చెప్పమంటే అట్లా కాదు.
ఎమ్మెల్యే గారు బర్త్డే సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకుల సహకారంతో మేము పేద పిల్లలు ఇక్కడ పరిగి నియోజకవర్గంలో ఉన్న పిల్లలకు పరిగి కానీ, జాఫర్పల్లి కానీ, చిట్యాలు, సైద్పల్లి, రాగాపూర్, నస్కల్ ఇంకా అనేకమైన స్కూళ్లకు ఆ బ్లాంకెట్లు కానీ ప్లేట్లు కానీ పంచడం జరుగుతుంది. మా నాయకులు రామ్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు వృధా ఖర్చు చేయకండి, విద్యార్థులకు చదువుపైన దృష్టి పెట్టి పిల్లలకు గిఫ్ట్లు ఇవ్వండి, పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, ప్లేట్లు కానీ, బ్లాంకెట్లు కానీ అన్నీ ఇచ్చి పిల్లలతోని మీరు బర్త్డే జరుపుకోవాలని వాళ్ళ కోరిక మేరకు మేము బర్త్డే జరుపుకుంటున్నాము. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడం జరిగింది. 10 సంవత్సరాలు గత టీఆర్ఎస్ ప్రభుత్వము విద్యా వ్యవస్థను గాలికి వదిలేసింది. ఉపాధ్యాయులని ప్రమోషన్లు ఇవ్వలే, ట్రాన్స్ఫర్స్ లేవు, మెస్ ఛార్జీలు పెంచలేరు, స్కాలర్షిప్లు ఇవ్వలేరు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేరు. ఏం చేయకుండా 10 సంవత్సరాలు గాలికి వదిలేసారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాందాడు ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వము 6,000 కోట్లు ఇవ్వలేదు. మళ్ళీ ఇక్కడ ఉన్న వర్కర్స్ కూడా జీతాలు ఇవ్వలేదు. హాస్టల్ పిల్లలకు భోజనం పెట్టేటోళ్లకు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి టీచర్లకు ప్రమోషన్లు కానీ, అదేవిధంగా వాళ్లకు టీచర్ కొత్తగా పోస్టులు ఫిలప్ చేయడం కానీ, విద్యార్థులకు వారికి సరి అయిన స్కాలర్షిప్లు ఇవ్వడము, మెస్ ఛార్జీలు పెంచడము, స్కాలర్షిప్లు పెంచడము, ఇవన్నీ జరిగింది. మా పరిగి నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు రామ్మోహన్ రెడ్డి అన్న కూడా ఆయన విద్యాపరంగా చాలా ముందుకు తీసుకుపోవాలని ఉన్నది. ఆయన ఇంతకుముందు మా పరశురామరెడ్డి గారు మార్కెట్